ఇవాళ తెలంగాణ సీఎం గారికి సా మొత్తం మన యొక్క తెలంగాణ ప్రజలకు మేము మా యొక్క సిక్కు సోదరులది ఏంటంటే కంగనా రనౌత్ ఏదైతే ఎమర్జెన్సీ పిక్చర్ తీసిందో అందులో భక్తులకు, దేశ భక్తులకు ద్రోహాలు అని చేసిందో దాని గురించి మేము ఈ ప్రొడక్ట్ చేస్తున్నాం. ఇక్కడ గౌలిగూడ చమన్ మా సెంట్రల్ గురుద్వారా అన్ని గురుద్వారాలు కలిసి ఇక్కడ వచ్చి మా యొక్క ఇందర్ సింగ్ సదస్సులో ఇవాళ ఇక్కడ ప్రొటెక్ట్ చేస్తున్నాము. ఎందుకంటే ఎమర్జెన్సీ ఫిలిం బంద్ కావాలి, రావద్దు, దానికి ఎప్పుడు కాల్చి వేయాలి, లేకుంటే కంగనాకు కాల్చి వేస్తాము. సీఎం గారికి మేము చెప్పేది ఏంటంటే, మేము ఒకటి సీఎం గారికి పిఎం గారికి కూడా మోదీ గారు కూడా చెప్పేది ఏంటంటే మా యొక్క ఈ ఫిలిం రిలీజ్ కూడా కావద్దు, కంగనా మోదీకి రీజన్ ఇవ్వాలి, ఎంపీకి కూడా రీజన్ ఇవ్వాలి. ఇది ఒక లేకపోతే ఇది చాలా ఈ దేశభక్తులకు దేశభక్తులకు ద్రోహం చేసి అని చెప్పారు. మా యొక్క దేశం నిలబడ్డదంటే సిక్కుల దిక్కనే నిలబడ్డది. ఇది ఒకటి మా యొక్క ప్రార్థన. సీఎం గారికి నమస్కారం చేసి అని చెప్తున్నాము. వాహిగురుజీ కా ఖాల్సా.